Welcome to Suman T V. నేను మీ sumantv నాగ్. Kolkata ఇన్సిడెంట్కి సంబంధించినటువంటి వాటిల్లో ప్రీవియస్గా నేను అండ్ రవీంద్రనాథ్ గారు ఒక వీడియో చేశాం. సో నార్త్ బెంగాల్లో మొత్తం కనుక చూసుకుంటే ఒక్కొక్క లాబియింగ్ జరిగింది అని చెప్పేసి ఆ ఒక్క ఇన్సిడెంట్ ఈ ఎంటైర్ కేసుకి సంబంధించినటువంటి వాటిల్లో జస్టిస్ త్వరగా రానివ్వకుండా చేస్తుంది అనేటువంటి విషయాన్ని ఆయన జస్ట్ అలా చెప్పి ఒక్కొక్క వీడియోలో చెప్పడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ఎంటైర్ ఇష్యూలో ఆ లాబియింగ్ ఏంటి, నిజంగా అక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ సో జనరల్గానే పట్టాలు పుచ్చుకున్నారా, నిజంగానే అక్కడ లాబియింగ్ జరుగుతుందా, దీనికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు ఈరోజు మనతో పాటు హైకోర్టు Advocate Raveendranadh గారు ఉన్నారు. వారి మాటలో అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi అండి నాగరాజ్ గారు.
సార్, జనరల్గా మనం చూస్తే ప్రీవియస్ వీడియోలో మీరు ఒక మాట అనటం జరిగింది. ఎలానంటే అది కాలేజ్ కాదు, అక్కడ చాలా వాటికి సంబంధించినటువంటి వాటిల్లో ఒక్కొక్క అంటే అన్ని రకాలుగా చూసుకున్నా కూడా ఇర్రెగ్యులేషన్సే ఉన్నాయి అని చెప్పేసి ఒక పెద్ద లాబియింగ్ నడుస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక కీలక నేత పేరు కూడా మీరు బయటికి తీసుకురావడం జరిగింది. ఈ లాబియింగ్ అనేది సూత్రధారి అనేటువంటి పాయింట్ నుంచి చూస్తే అంటే అక్కడ ఉండేటువంటి స్టూడెంట్స్ అందరూ పాత్రధారులే తప్ప సూత్రధారులు కాదు. బట్ ఈ లాబియింగే పెద్ద సూత్రధారి, అందుకే బయటికి ఈ రోజుకి జస్టిస్ రాకపోవడానికి ప్రధాన కారణం. అందులో టోటల్ గవర్నమెంటే ఇన్వాల్వ్ అయ్యిందా అనేటువంటి విషయం కూడా రాకమానదు మనకి. ఏంటి సార్ అసలు అది?
బేసిక్గా ఈ నార్త్ బెంగాల్ లాబీ దీని గురించి మనం గడిచిన వీడియోలో దీని గురించి కొంతగా మనం చెప్పుకోవడం జరిగింది. ఆగస్టు తొమ్మిది RG Kar Medical College జరిగినటువంటి ఏ సంఘటన అయితే ఉందో దానికి సంబంధించి రకరకాల అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. సంజయ్ రాయ్ దీన్ని ఈ నిందితుడు అని చెప్పి ఒకే ఒక వ్యక్తిని సూత్రధారిగా చేశారు యాక్చువల్గా జరిగిన విషయంలో. అయితే ఆ తరువాత ఒకటి ఒకటి ముఖ్యంగా ఆ కాలేజ్ ఎక్స్ ప్రిన్సిపాల్ Sandip Ghosh మీద ఆర్థిక అవకతవకలు సంబంధించి ఆయన మీద ఒక పూర్తిగా ఎంక్వైరీలు చేశారు, ఇంట్రాగేషన్ చేశారు, రకరకాల కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ తరువాత ఈడీ ఎంటర్ అయింది. ఈడీ ఎంటర్ అయిన తర్వాత Sandip Ghosh యొక్క అక్రమార్జన కేసులు ఎక్కడెక్కడ ఉన్నాయని వెలికి తీయడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగా సిబిఐ వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్న విషయంలోనే ఈ నార్త్ బెంగాల్ లాబీ అనేటువంటి ఒక వర్డ్ బాగా రిపీటెడ్గా వినిపించడం జరిగింది. దాంట్లో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులను కూడా మొన్న అరెస్ట్ చేశారు ఒక వారం రోజుల క్రితం. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు ఇంట్రాగేషన్ చేసిన తర్వాత వాళ్ళు చెప్తున్నటువంటి ఆ విషయాలు ఒకటి ఒకటి ఎక్కడంటే తీగలాగితే డొంకంతా కదులుతుంది అన్నట్టుగా విస్తుపోయే విషయాలు బయటకు వస్తున్నాయి దీనికి సంబంధించి. అసలు ఈ నార్త్ బెంగాల్ లాబీ అంటే ఏంటంది ఈ విషయంలో మిమ్మల్ని అంటే మనకు అందిన ఇన్ఫర్మేషన్ వరకు మేరకు మిమ్మల్ని చెప్పే ప్రయత్నం చేస్తాను నాగరాజు గారు. ఈ నార్త్ బెంగాల్ లాబీ అన్నది కలకత్తా నార్త్ సైడ్ ఉండే ఒక మెడికల్ కాలేజ్. అది ఆ కాలేజ్ యాక్చువల్గా North Calcutta medical college, North medical college ఇది ఇది నార్త్ సైడ్ ఉంటుంది. అయితే ఈ నార్త్ బెంగాల్ లాబీ అనే వర్డ్ ఎలా వచ్చింది యాక్చువల్గా అంటే దీనికి ఏమైనా జియోగ్రఫికల్ అథెంటి అథెంటికేషన్ ఉందా? ఏమీ లేదండి. ఆ కాలేజీని బేస్ చేసుకొని ఒక ముఠా పనిచేస్తుంది, ఒక మాఫియా వ్యవస్థ పనిచేస్తుంది నార్త్ బెంగాల్ కాలేజీ బేస్ చేసుకొని. ఆ మొత్తం మీకు వెస్ట్ బెంగాల్లో నలభై ఎనిమిది గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు అంటే ప్రభుత్వ వైద్య కళాశాలలు, ఆరోగ్య శాఖ, మంత్రిత్వ శాఖ, ఇవి రెండు రెండు జోనర్స్ ఇవి.
గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు, మెడికల్ కాలేజీ బేస్ చేసుకున్నటువంటి మెడికల్ హాస్పిటల్స్, ఈ పక్కన వైద్య ఆరోగ్య శాఖ, ఇవన్నీ కూడా సింక్ అయ్యి నార్త్ మెడికల్ కాలేజీలో ఉన్నటువంటి ఏదైతే మనం చెప్తున్నామో ఇక్కడ నుంచి ఒక లాబింగ్ స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే టోటల్ సెంట్రలైజ్. ఇది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఈ వ్యవస్థని ఇక్కడ కొంతమంది డాక్టర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఈ వీడియో మధ్యలో మీకు ఆ పేర్లు కూడా రివీల్ చేస్తాను, ఎలా చేస్తున్నారో నేను చెప్తాను, దాని తర్వాత అసలు సంఘటనలోకి వెళ్తే ప్రయత్నం చేస్తాను.
Okay sir.
అయితే ఈ నార్త్ మెడికల్ కాలేజ్ ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా ఒక సిండికేట్గా ఫామ్ అయ్యారు. ఇందులో కాలేజీ ప్రిన్సిపాల్స్ ఉన్నారు, కరస్పాండెంట్స్ ఉన్నారు, అట్ the same time కొంతమంది తృణమూల కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్యేలు కూడా ఇందులో ఉన్నారు. నేను నిన్న రివీల్ చేసినట్టుగా తృణమూల పార్టీ కాంగ్రెస్ అటువంటి ఈ సోనార్పూర్ సోనార్పూర్కి చెందినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ సుదీప్తో రాయ్ దీంట్లో ప్రధాన సూత్రధారుగా మనం చెప్పడం జరిగింది. అతన్ని అరెస్ట్ చేసిన తర్వాత మరికొన్ని విస్తుగొలిపే విషయాలు బయటకు వచ్చాయి. అయితే వీళ్ళు ఎలా చేస్తారు? నార్త్ మెడికల్ కాలేజీని కేంద్ర కేంద్రంగా చేసుకుని వీళ్ళకి ప్రతి మెడికల్ కాలేజీలో ప్రతి మెడికల్ కాలేజ్ గవర్నమెంట్, నేను చెప్పేంత కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ సంబంధించిన నాగరాజు గారు, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ సంబంధించింది కాదు. సో గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో అపాయింట్మెంట్స్ ఎవరికైనా జరగాలి అంటే ఒక ప్రిన్సిపాల్ తీయాలన్నా, ఒక కరస్పాండెంట్ నడిపించాలన్నా, ఒక అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ నడిపించాలన్నా, ఒక హెల్త్ ఆఫీసర్ నడిపించాలన్నా, ఎవరినైనా ప్రమోట్ చేయాలన్నా, లేకపోతే ట్రాన్స్ఫర్ చేయాలనుకున్నా ఏదైనా ఈ లాబీయే ఇక్కడ నుంచి ఈ లాబింగ్ నుంచి నడుస్తుంటుంది అనమాట. అంటే ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలన్నా ఈ ఎవరైతే ఈ యొక్క ముఠా సభ్యులు నడుస్తుంటారో ఆ ముఠాలో ఉన్నటువంటి, ఇది యాక్చువల్ ముఠా, ఒక మాఫియా. ఈ ముఠా సభ్యులు దీని కీలక. అంటే చూసారంటే తోలుబొమ్మలాటలు ఎలా అయితే వెనక నుంచి తోలుబొమ్మలు ఆటలాడిస్తుంటే ముందు ఎట్లయితే తోలుబొమ్మలు అట్లా ఆడతాయో అదేవిధంగా ఈ మొత్తం వ్యవస్థని కొంతమంది ఐదుగురు నడిపిస్తారు. ఆ ఐదుగురు పేర్లు ఇప్పుడు మీకు రివీల్ చేస్తాను.
ఓ
అందులో బదాన్ చక్రవర్తి, ఈయన ఎన్ఆర్ఎస్ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్. రెండో వ్యక్తి ఉత్పల్ దాస్, ఇతను Diamond Harbour Medical College principal. మూడో వ్యక్తి రామ్ ప్రసాద్ రాయ్, ఇతను పీజీటీ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఉండే ప్రొఫెసర్, ఇతను ఇతను అర్మాబాగ్ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్ ఉన్నటువంటి ప్రొఫెసర్ ఇతను. నెక్స్ట్ అభిజిత్ హజ్రా, ఇతను ఫార్మా కాలేజీలో ప్రొఫెసరు, ఐపీజీఎంఈఆర్కి ఇతను ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. ఇక ఐదో వ్యక్తి మనకు సంఘటనలో ఈ సంఘటనకి ఎవరైతే సంబంధించిన వ్యక్తి ఉన్నారో అతనే Sandip Ghosh, ఇతను ఐదో వ్యక్తి. ఈ ఐదుగురు కీలకమైన వ్యక్తులు. అంటే ఈ ఐదుగురు ఎలా సెంట్రలైజ్ చేస్తున్నారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి జరిగిన విషయం ఏంటంటే, ఏదైతే RG Kar Medical College లో ఉదయం ఆగస్టు తొమ్మిది గంటలకి సంఘటన జరిగిందో ఇమ్మీడియట్గా ఆ రోజు సాయంత్రం ఇతని ట్రాన్స్ఫర్ జరిగింది ఎన్ఎంసీ మెడికల్ కాలేజీ. ఇంత తొందరగా ఎలా జరుగుతుంది అంటే ఇదంతా కూడా ఒక సెంట్రల్ సిస్టమ్ పనిచేస్తుంది అక్కడ. అనాథరైజ్డ్ ఆర్గనైజ్డ్ సెక్టర్, ఇది అనాథరైజ్డ్ ఆర్గనైజ్డ్ సెక్టర్ ఈ నార్త్ బెంగాల్ లాబీ అనేటువంటి ఒక వ్యవస్థ,
బా సిండికేట్, కంప్లీట్ సిండికేట్.
Complete syndicate. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంట్, నేను స్టూడెంట్స్ గురించి మాట్లాడుతున్నాను, ఒక మెడికల్ కాలేజ్ స్టూడెంట్ తన ఎంబీబీఎస్ కంప్లీట్ అయిందంటే డెఫినెట్గా నార్త్ ఏవైనా పాస్ మార్కులు అథెంటికేషన్ అవ్వట్లేదు, ఆయన అటెండెన్స్ అవ్వట్లేదు, ఎవరైనా సరే ఈ లాబీలో ఉన్నటువంటి వ్యక్తులు చెప్పినట్టుగానే పనిచేయాల్సిన అవసరం వస్తుంది.
ఈ వీళ్ళకి ఎదురుగుండా ఈ ప్రిన్సిపాల్స్ కానీ ఎదురుగా ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి మార్కులు తగ్గించడం కానీ, వాళ్ళకి ప్రమోషన్ తగ్గించడం కానీ, వాళ్ళకి అదే కాలేజీలో వాళ్ళ వాళ్ళు అక్కడే స్టే చేసిస్తారు. ఇట్లాంటి కుర్రవాళ్ళు సుమారుగా కొన్ని వందల వేల మంది స్టూడెంట్స్ ఈ నార్త్ బెంగాల్ లాబీలో ఉన్నటువంటి వ్యవస్థకు బలైపోయినటువంటి బలి పశువులుగా చాలామంది మారిపోయారు. ఎవరిని ట్రాన్స్ఫర్ చేయాలంటే ముందు ఒక షేరింగ్ అన్నది నార్త్ బెంగాల్ లాబీకి వెళ్ళాలి. ఎవరిని ఎక్కడైనా ప్రమోషన్ చేయాలంటే ఖచ్చితంగా వెళ్ళాలి. ఎవరికైనా మెడికల్ కాలేజీలో ఒక రివార్డ్ ఇచ్చారంటే ఖచ్చితంగా నార్త్ బెంగాల్ లాబీకి జరగాలి. ఎటువంటి యాక్టివిటీ జరగాలనుకున్నా నార్త్ బెంగాల్ లాబీలో ఉన్నటువంటి ఎవరైతే కీలక సభ్యులు ఉన్నారో వాళ్ళ త్రూగానే జరుగుతుంది. వీళ్ళని కంట్రోల్ చేస్తూ మరొక డి ఉన్నాడు.
ఎవరు సార్ అతను?
ఆ డి అనే వ్యక్తిని నేను తర్వాత రివీల్ చేస్తాను. మనకి డి డి అనే వ్యక్తి వస్తుంది. మనం మొత్తం స్టడీ చేస్తుంటే మనకు దొరుకుతున్న ఇన్ఫర్మేషన్లో కూడా వాళ్ళు డి అంటే డాన్ అని చెప్తున్నారు. ఆ డాన్ అనే వ్యక్తి ఎవరో నేను లా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ నార్త్ బెంగాల్ లాబీని కూడా కంట్రోల్ చేస్తూ ఒక పైన డి ఒక ఒక డాన్ ఉన్నాడు పైన. ఆ డాన్ ఈ వ్యవస్థని మొత్తం కంట్రోల్ చేస్తూ నడిపిస్తూ వెళ్తున్నాడు దీనికి సంబంధించి. అయితే ఈ రోజు జరిగిన మొన్న జరిగినటువంటి RG Kar Medical College లో ఏ సంఘటన జరిగిందో ఆ సంఘటన కూడా మీరు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఉదయం తొమ్మిదిన్నరకి జరిగి జరగంగానే ఇమ్మీడియట్గా పది గంటలకి ఈవెన్ దో Sandip Ghosh ప్రిన్సిపాల్ కన్నా, అక్కడ ఉన్నటువంటి తలా పోలీస్ స్టేషన్ ఆఫీసర్స్ కన్నా ముందుగా ఈ లాబీలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు అండి అవిక్ డే అండ్ బిరూపాక్ష బిస్వాస్, వీళ్ళు ఆ ప్రాంతంలో కనిపించడం జరిగింది. వీళ్ళు ఏంటంటే సంఘటన అంటే ఎక్కడ ఏం జరిగినా ఇమ్మీడియట్ ఫ్రాక్షన్ ఆఫ్, ఇందులో ఒక వ్యక్తి అయితే నూట పది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటాడు ఈ యొక్క నార్త్ మెడికల్ కాలేజీకి. కానీ ఆయనకి RG Kar Medical College ఎటువంటి సంబంధం కూడా లేదు. అతను కూడా ఇమ్మీడియట్గా సంఘటన జరిగిన ప్రదేశానికి పది గంటలకు వచ్చి ఆయన అక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. వీళ్ళందరూ కూడా మానిటరింగ్ చేస్తూ సుదీప్త్ రాయ్ ఉంటాడు. సుదీప్త్ రాయ్ కంప్లీట్గా అతను ఒక ప్రెసిడెంట్ ఎమ్మెల్యేగా, అట్ the same time డాక్టర్గా. ఇందులో కూడా ప్రధానంగా ఆర్థోపెడిక్ సర్జన్స్ యొక్క పాత్ర ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఉన్నట్టు నేను చెప్పినట్టు ఐదుగురు వీళ్ళు ఐదుగురు నేమ్ ఫైవ్ నేమ్స్ ఏది చెప్పానో ఇందులో మోస్ట్ ఆఫ్ ఎక్కువ కూడా ఆర్థోపెడిక్ సర్జన్స్ వీళ్ళందరూ కూడా. అంటే ఆర్థోపెడిక్ సర్జన్స్ వ్యవస్థలో ఈ ఈ యొక్క నార్త్ బెంగాల్ లాబీ వ్యవస్థ పనిచేస్తూ ఉంటుంది. ఈవెన్ దో ఎంబీబీఎస్ స్టూడెంట్ చదివినా, ఒక పీజీ స్టూడెంట్ ట్రాన్స్ఫర్ కావాలనుకున్నా, ఆయనకి ప్రమోషన్ ఇవ్వాలన్నా, ఈవెన్ దో ఆయనకి సర్టిఫికేట్ ఇష్యూ చేయాలన్నా ప్రతి విషయంలో కూడా నార్త్ బెంగాల్ లాబీ ఒక ఒక ముఠా మాఫియా పనిచేస్తుంటుంది. గడిచిన దశాబ్ద కాలంలో ఎంతో వీళ్ళు పాతుకుపోయినారు. ఎప్పుడైతే సిబిఐ ఇంటరాగేషన్స్కి వీళ్ళని అరెస్ట్ చేశారో ఈ ఐదుగురు పేర్లు బయటకు వచ్చాయి. ఇంకా తవ్వుతున్న కొద్దీ కొత్త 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 విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. కొన్ని సంఘటనలు ఎంత దారుణం అంటే నాగరాజు గారు, హ్యూమన్ ట్రాఫికింగ్లో కూడా నార్త్ బెంగాల్ లాబీ పనిచేస్తుంది.
బా
ఇందులో సెక్స్ రాకెట్ ఉంది. నార్త్ బెంగాల్ లాబీ is కీలకమైన హ్యూమన్ ట్రాఫికింగ్. ముఖ్యంగా దీనికి సంబంధించి చాలా కీలకమైన విషయాలు ఉన్నాయి. అట్ the same time అవయవాల యొక్క మార్పిడి, ఎక్స్పోర్ట్ జరుగుతున్నాయి. ఇక్కడి నుంచి ఈ యొక్క కాలేజ్ నుంచి ప్రతి కాలేజ్ నుంచి కూడా ఎక్స్పోర్ట్స్ అవుతున్నాయి. దీని మీద ఒక సిండికేట్ ఫామ్ అయినా దీని అందరూ మానిటరింగ్ చేస్తారు. ఒక ప్రభుత్వ వ్యవస్థకి పేర్లల్ గవర్నమెంట్ నడుస్తుంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పేర్లల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నడుస్తుంది. ఎప్పుడైతే ఆగస్టు తొమ్మిది సంఘటన జరిగిందో health department is the parallel actual government body, health department అంది. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఒక కాలేజీ వ్యవస్థ. అయితే ఈ కాలేజీలు హాస్పిటల్స్ పైన ఉండే ఒక syndicate form is the North Bengal lobby. Even though ఈ North Bengal lobby government college వ్యవస్థనే కాకుండా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే పరిస్థితిలో పడ్డారు వీళ్ళు.
కానీ హెల్త్ డిపార్ట్మెంట్ మాత్రం వీళ్ళని ఎప్పుడు దగ్గర రానియకుండా పేర్లలుగా ఎప్పుడు గడిచిన దశాబ్ద కాలంలో ప్రతి చిన్న విషయంలో ఒక టెండర్ నోటీస్ రిలీజ్ చేయాలనుకున్నా, ఒక చిన్న కాలేజీలో వర్క్ జరగాలనుకున్నా నార్త్ బెంగాల్ లాబీకి రావాల్సిన షేర్ వస్తేనే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి రావాల్సిన ఫండ్స్ రిలీజ్ అయ్యాయి. ఈ విషయంలో నార్త్ బెంగాల్ లాబీకి హెల్త్ డిపార్ట్మెంట్ మధ్య ఎప్పుడూ వార్స్ జరుగుతూ ఉండేటి. ఎప్పుడైతే మనకి ఆగస్టు తొమ్మిది సిండికేట్ ఈ విషయం ఈ రేప్ అండ్ మర్డర్ కేసు బయటకు వచ్చిందో ఈ హెల్త్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్స్ అందరూ కూడా వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి ప్రతి వాయిస్ చెప్తున్నారు, నార్త్ బెంగాల్ కాలేజీ ఎన్ని రకాలుగా కంట్రోల్ చేస్తుంది, ఇందులో మమ్మల్ని ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఎగ్జాంపుల్స్తో సహా చెప్తుంటే విస్తుపోతున్నారు అక్కడ సోషల్ మీడియా, లోకల్ మీడియా అంతా కూడా. ఈ కథనాలన్నీ కూడా లోకల్ మీడియాలో సీరియల్గా వస్తున్నాయి. నార్త్ బెంగాల్ లాబీ కీలక పాత్ర సుదీప్త రాయ్ ఒకడు వెళ్ళిపోయాడు. అయితే డి అనే వ్యక్తి ఎవరుంది బహుశా మీకు నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు రివీల్ చేస్తాను నాగరాజ్ గారు.
కొంచెం మీరు చెప్తుంటే అది అది ఎవరో అనేది ఆ క్యూరియాసిటీ కూడా ఉంది. ఎందుకంటే ఇందులో చాలా నేషనల్ వైడ్ చూసుకున్నా కూడా ఇది అతిపెద్ద స్కామ్ అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఎవరు సార్ ఆ డాన్?
అంటే ఇంకొక ఎపిసోడ్ ఉందండి, అది కంప్లీట్ చేశాక అప్పుడు డాన్ ఆటోమేటిక్గా మీకు రివీల్ చేసే అవకాశం ఉంటుంది.
ఎనీవేస్ అన్న ఏదున్నా సరే అక్కడ ఉండేటువంటి అక్రమాలు బయటపడాలి, జస్టిస్ జరగాలి చాలా త్వరగా. We want justice, we demand justice.
Nagaraj గారు, దీనికి సంబంధించి ఈ వీడియోలో రివీల్ చేసేటసరికి ఈ టోటల్ స్టోరీలో డీని రివీల్ చేయాలంటే కొంత టైం, సమయాభావం సరిపోదు, లెంగ్తీ అయిపోతుంది వీడియో. అందుకని మరికొంత స్టోరీ దీని మీద ఉంది, అది రివీల్ చేశాక అప్పుడు డి అనే వ్యక్తి ఆటోమేటిక్గా పబ్లిక్ అర్థమవుతుందండి. నెక్స్ట్ వీడియోలో దీన్ని నేను మీకు రివీల్ చేసే అవకాశం ఉంటుంది
డెఫినెట్గా అన్న. ఎనీవేస్ thank you అన్న, thank you so much Ravindranath గారు.
Thank you so much Nagaraj గారు.